ఒకప్పుడు శ్రీరంగంలోని శ్రీ రంగనాథ స్వామి దేవాలయంలోని ప్రసాదం కోసం భక్తులు బారులు తీరి ఎదురు చూసేవాళ్ళు. వారిలో ఒక పేద బ్రాహ్మణుడు తనకే కాకుండా తన ఆరుగురి కొడుకుల కోసం ప్రసాదం కావాలని ఆలయ అధికారులతో గొడవ పడేవాడు. ఒకసారి శ్రీ రామానుజాచార్యులు ఇది చూసి ఆ బ్రాహ్మణుణ్ణి పిలిపించి, నాయన, ఈ ఆలయంలో కైంకర్యం చేసి ఎక్కువ ప్రసాదాన్ని తీసుకెళ్ళు అంటే, స్వామి, నా కొడుకులకి సేవ చేయటంతోనే నాకు సమయం సరిపోతుంది, ఇక్కడెలా పనిచేయగలను? నాకు విష్ణు సహస్రనామాల్లోని రెండే శ్లోకాలు వచ్చు అంటే అవే చెప్పు అన్నాడు. అతను విశ్వం విష్ణు వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు భూతకృత్ భూతభృత్ అన్నాడు. ఈ నామాన్నే రోజు జపించు, ఇక్కడికి రావాల్సిన పని లేదని రామానుజులు చెప్పారు. అప్పటి నుండి ఆ బ్రాహ్మణుడు ఆలయానికి రావట్లేదు. కానీ గుడిలో ప్రసాదం సగం భాగం మాయమైపోతుంది. ఈ విషయం రామానుజుల వరకు వెళ్ళింది. ఆ బ్రాహ్మణుణ్ణి తీసుకురండి అంటే ఆయన తన ఇంటిని ఖాళీ చేసి వెళ్ళిపోయాడు అని చెప్పారు. ఒకరోజు రామానుజులు శ్రీరంగంలోని కావేరీ నదిని దాటుతూ ఉండగా ఆ బ్రాహ్మణుడు వచ్చి రామానుజుల కాళ్ళ మీద పడి ఏడుస్తూ, మీ దయ వల్లే ఒక పిల్లాడు నాకు రోజు ప్రసాదం అందిస్తున్నాడని చెప్పాడు. ఎవరా పిల్లాడు అంటే నేను రామానుజుల వారి దాసుడిని అని చెప్పాడు అని ఆ బ్రాహ్మణుడు చెప్పాడు. ఆ బాలుడు ఎవరంటే సాక్షాత్ శ్రీ రంగనాథ స్వామి వారే. మనలో భక్తి విశ్వాసం ఉంటే ఆ పరమాత్మ ఏమైనా చేస్తాడు.